నెల్లూరులోని 9వ డివిజన్లో డోర్ టు డోర్ ప్రచారం చేయటం మొదలుపెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో పరిపాలన ఈ 5 సంవత్సరాలు ఎలా జరిగింది. ఈ అరాచక పాలన అంటే ఈ ప్రభుత్వానికి ప్రజా పరిపాలన చేయటం రాదు. ప్రజా పరిపాలన అంటే పేదల నిరుపేదలకు సంక్షేమాలు చేస్తూ పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించాలి. రాష్ట్రం అభివృద్ధి చెందచ్చు అంటే రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలా. ఇండస్ట్రీస్లు వచ్చి వ్యాపారస్తులు బాగా చేసుకుంటే పిల్లలకి ఫ్యూచర్లో ఉద్యోగాలు వస్తాయి, ఇలాంటి రావు. ఈరోజు ఏ ఇంటికి పోయినా ఎక్కడ పోయినా మా వాడికి ఉద్యోగం లేదు, మా వాడు బీటెక్ చదివాడు, ఎంటెక్ చదివాడు, ఎంఎస్సీ చదివాడు, పిఎస్సీ చదివాడు, ప్రతి పేరెంట్ అదే చెప్తున్నారు. ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి? ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుంటే రావు. ఆ రోజు చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో ఒక చిన్న హైటెక్ బిల్డింగ్ కట్టాడు, ఒక్క బిల్డింగే. దానికి ఆ రోజు రచ్చ చేశారు, అనేక పార్టీలు రచ్చ చేసి గందరగోళం చేసి మాదాపూర్లో ఆ బిల్డింగ్ కడుతుంటే నానా రచ్చలు చేశారు. కానీ ఈరోజు ఆ ఒక్క బిల్డింగే లక్షల మందికి ఉద్యోగాలు క్రియేట్ చేసింది. ఆ ఒక్క బిల్డింగే ఈరోజు హైదరాబాద్లో వేల IT buildings అయినాయి. హైదరాబాద్లో అవటమే కాదు, ఇతర దేశాల్లో పోయి లక్షల మంది వచ్చేస్తున్నారు. కాబట్టి ఎప్పుడైనా పిల్లలకు ఉద్యోగాలు రావాలి, పిల్లల భవిష్యత్తు అంటే వాళ్ళు ఉద్యోగాలే. అవి రావాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం లేకుంటే ఇండస్ట్రీస్ ఎవరు పెట్టండి. ఇండస్ట్రీస్ పెట్టాలంటే ఖచ్చితంగా ప్రశాంతమైన వాతావరణం. ఎందుకంటే ఏ వ్యాపారస్తుడైనా తన వ్యాపారాన్ని పెట్టాలంటే ఫస్ట్ చూసుకుంటాడు, ఆ రాష్ట్రం కానీ ఆ జిల్లాలో కానీ ప్రశాంతమైన వాతావరణం ఉందా లేదా. ప్రశాంతం అంటే అల్లరి లేకుండా అరాచకాలు లేకుండా పరిపాలన చేస్తున్నారు లేదా చూస్తారు. ఇతర దేశాలు రావాలంటే ఫస్ట్ చూస్తారు. ఫస్ట్ ఏం చూస్తారంటే ఆ రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం ఉందా లేదా, ఆ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి సంబంధాలు ఎలా ఉన్నాయి, ఈ రెండు చూస్తారు. కియా మోటార్స్ ఎగ్జాంపుల్ తీసుకోండి. అనంతపురంలో కియా మోటార్స్ పెట్టించారు. అనంతపురం డాట్ ఏరియా మన రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాల్లో తక్కువ వర్షం పాతం పడేది ఎక్కడంటే అనంతపురం. అక్కడ ఏచనగా పండుతుంది వరి, ఎక్కడో అక్కడక్కడ పండుద్ది. మెజారిటీ ఏరియా ఏచనకి 3 తడులు చాలు, వరిలాగా నీళ్లు పారబడలేదు.
అక్కడ పండేది ఏచనకే. అక్కడ ఎక్కువ ప్రజలు బెంగళూరుకి వెళ్ళిపోతుంటారు ఉద్యోగాలకి బెంగళూరుకి వెళ్తుంటారు, చిన్న చిన్న పనులు చేసుకోవటానికి, కూలీ నాలి చేసుకోవటానికి. అందుకని ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఆలోచించి మన రాష్ట్ర ప్రజలు వేరే రాష్ట్రానికి వలసపోవటం ఏంది, పక్కన బెంగళూరుకి వలసపోవటం ఏంది, మన ప్రజల్ని ఇక్కడే ఉంచాలని కియా మోటార్ని స్పెసిఫిక్గా అనంతపురంలో పెట్టారు. ఈరోజు 10,000 మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ. 10,000 మంది, 10,000 కుటుంబాలు ఈరోజు బతుకుతున్నాయి. ఆ కియా మోటార్ తేవటానికి ఎంత కష్టపడ్డారో తెలుసా ముఖ్యమంత్రిగా ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళ దేశం పోయి వాళ్ళ దేశంలో యొక్క మోటార్స్ రిక్వెస్ట్ చేసి వాళ్ళ ఫ్యాక్టరీ పోయి ఫ్యాక్టరీ అంతా విజిట్ చేసి వాళ్ళని మళ్ళీ ఇక్కడికి రమ్మని, మీకు కావాల్సిన సదుపాయాలన్నీ చేస్తామని, వాళ్ళకి ల్యాండు, వాటరు, రోడ్సు, ఎలక్ట్రిసిటీలో సబ్సిడీ ఒక 5 years ఇవన్నీ చేస్తే వాళ్ళు వచ్చారు. ఊరికే రాలా, ఎవరు రారు, అంత తేలిగ్గా రారండి. అలా చేస్తే వచ్చి ఈరోజు 10,000. మళ్ళీ వాళ్ళు ఎక్స్పాన్షన్ చేయాలంటే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి భయపడి పోయి చెన్నైలో చేశారు. ఇక్కడ ఎక్స్పాన్షన్ చేస్తే ఇంకో 10,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఈ అరాచక పాలన చూసి భయపడిపోయారు, ఈ అరాచక పాలన చూసి. కాబట్టి ఈ అరాచక పాలన పోవాలంటే మనందరూ ఖచ్చితంగా 2024లో ఆయన సాగనంపాలా, సాగనంపుతున్నారు అందరూ. ఆల్రెడీ రాష్ట్రం అంతా స్ప్రెడ్ అయిపోయింది, జగన్మోహన్ రెడ్డిని సాగనంపేస్తున్నారని. అయితే మనం నెల్లూరు సిటీ తీసుకుంటే మీకు అందరికీ తెలుసు, 2014 నుంచి 19 దాకా ఎలా డెవలప్ చేసింది, 19 నుంచి 21, 24 వరకు ఏం చేసింది మీకు తెలుసు, మీకు అందరికీ తెలుసు. ఎండ్ టు ఎండ్ రోడ్లు వేసింది తెలుగుదేశం ప్రభుత్వంలో. అండర్ గ్రౌండ్ సివరేజ్ 90% పూర్తి చేసి ఇంకా జస్ట్ 10% ఉంది. ప్రతి ఇంటి బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, వంటగది నుంచి కనెక్షన్స్ అండర్ గ్రౌండ్కి ఇస్తే దోమలనే ఉండవు. ఎందుకంటే ఆ కనెక్షన్స్ ఇస్తే సైడ్ కెనాల్స్లో నీళ్ళు ఉండవు. ఇంకా ఈరోజు ఏదైతే డ్రైన్స్ మీరు సార్ కాలువలు తీయించండి, తర్వాత ముందు కొట్టించండి అంటున్నారో దాంట్లో నీటి చుక్కుండవు. ఎందుకంటే అన్ని నీళ్లు భూమి లోపల ఎక్కడికి వెళ్ళిపోతాయి. ఒక చుక్క లేనప్పుడు అక్కడ దోమలు పెరగటానికి ఆస్కారం ఉండదు. అలాంటి ప్రాజెక్ట్ 550 కోట్లు తెస్తే 90% పూర్తి చేస్తే దాన్ని మూలపడేశారు. అంతా భూమి లోపల వేసేస్తున్నాం పైపులు. మీకు అందరికీ తెలుసు, ఆ పైపులు వేసేటప్పుడు అందరూ రచ్చబెట్టారు, రోడ్లంతా డ్యామేజ్ చేశారు, అది చేశారు, ఇది చేశారని ఆ వైసీపీ నాయకులు రచ్చ చేశారు.
బట్ అది ఒక 6 నెలలు, 6 నెలలు అందరం కష్టపడ్డాం. నా కారు కూడా పోలేదు సరిగా, అందరూ ఇబ్బందులు పడ్డాం. బట్ ఆ పైపు వేసింది రాబోయే 30 సంవత్సరాలకి మన నెల్లూరు సిటీకి ప్రజలు ఎంతమంది డెవలప్ పెరుగుతారో దాన్ని దృష్టిలో పెట్టుకుని వేసాం. అది ఒకరోజు రెండు రోజులు కాదు, రాబోయే 30 సంవత్సరాలకి జనాభా ఎంత పెరుగుతుందో నెల్లూరు సిటీకి వాళ్ళకి సరిపోయేటట్టుగా జస్ట్ కనెక్షన్లు ఇస్తే అయిపోయేది. ఇంకొక 3 నెలలు కానీ ఎలక్షన్స్ లేట్ అయ్యింటే నేనే ఇచ్చేసిండు కనెక్షన్స్. నెల్లూరు దోమలు లేని నగరం అయ్యేది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్, మనుషులకు వచ్చే జబ్బులు మనం తినే ఆహారం, తాగే నీరు, రెండు. తినే తిండి, తాగే నీరు. సో నెల్లూరుకి
నీకు అనుకున్నాను యజమాని చెప్పేస్తారు దగ్గర వచ్చేస్తున్నారు.
స్వచ్ఛమైన నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో సంగం బ్యారేజ్ నుంచి లైన్ వేసాను. మీరు అడగచ్చు, పెన్నా నది పక్కన ఉంది కదా సార్, సంగం బ్యారేజ్ నుంచి ఎందుకని? నెల్లూరు పెన్నా నదిలో సమ్మర్లో వాటర్ కిందకి వెళ్ళిపోయి అక్కడ డ్రా చేసే నీళ్లు మురికి నీళ్ళు వస్తున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు వేసిన పైపులు 40 సంవత్సరాల క్రితమే, ఆ పైపులంతా తుప్పు పట్టిపోయి అవన్నీ ఐరన్ పైపులు.